విద్యుత్ శాఖ అధికారులు వినియోగదారుల సౌకర్యార్థం dial one nine one two number ప్రవేశపెట్టారు. వినియోగదారులు కరెంట్ సమస్యను ఎదుర్కొన్నప్పుడు డయల్ వన్ నైన్ వన్ టూకు ఫోన్ చేస్తే విద్యుత్ సిబ్బంది సమస్యను సత్వరమే పరిష్కరిస్తారు. విద్యుత్ కార్యాలయానికి వెళ్లి ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేకుండా వన్ నైన్ వన్ టూకు డయల్ చేస్తే సిబ్బంది వచ్చి సమస్యను పరిష్కరిస్తారు. పాత బస్తీలోని చంద్రాయనగుట్టలో nine four nine zero six one nine eight one zero, Falaknuma వాసులు nine four nine zero six one nine eight zero eight, Chatrinaka area కొరకు nine four nine zero six one nine eight one టూకు phone లేదా డయల్ వన్ నైన్ వన్ టూకు ఫోన్ చేస్తే స్థానిక సిబ్బంది విద్యుత్ సమస్యను పరిష్కరిస్తారని electrical department additional director K Raju ప్రకటనలో తెలిపారు.
నమస్తే, నా పేరు K Raju, A D operation Falaknuma, T G S P D C L. వినియోగదారులకు నేను విన్నపించుకునేది ఏమనగా, మీ ఏరియాలో ఎప్పుడైనా విద్యుత్ అంతరాయం ఏర్పడినప్పుడు మీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసమని మా యొక్క మేనేజ్మెంట్ టీజీఎస్పీడీసీఎల్ వారు వన్ నైన్ వన్ టూ అనే నంబర్ని, కన్ టోల్ ఫ్రీ నంబర్ని మేము ఇంట్రొడ్యూస్ చేసాము. ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఉంది. ఎప్పుడైనా మీకు విద్యుత్తులో అంతరాయం ఏర్పడినప్పుడు కానీ, ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ dial one nine one one two చేయగలరని వినియోగదారులకు విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే F O C Falaknuma number nine nine four nine zero six one nine eight zero eight చేయండి. అట్లనే చత్రినాక ఏరియాలో అయితే nine four nine zero six one nine eight one two number చేయగలరు. అలాగే చంద్రాయణగుట్ట ఏరియాలో ఒకవేళ విద్యుత్ అంతరాయం ఏర్పడినప్పుడు nine four nine zero six one nine eight one జీరోకు చేయగలరు. ఇవి కాకుండా మా కంట్రోల్ రూమ్ అనేది ఒకటి ఉంది నంబరు, ఆ నంబర్ కూడా చేయగలరు. Nine four nine one six two eight two six nine ఈ నంబర్లకు చేయగలరు. వన్ నైన్ వన్ టూ చేసిన వేళ కంట్రోల్ రూమ్ నుంచి డైరెక్ట్గా లోకల్ ఆఫీసర్స్కు ఈ కాల్ వెళ్తుంది. వాళ్ళని ఇమీడియట్గా అలర్ట్ చేసి మీకు తొందరగా సప్లై వచ్చే ఏర్పాట్లు చేస్తాము. దయచేసి మీరు వన్ నైన్ వన్ టూ dial చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.